హౌరా మద్రాస్ మెయిలు పెద్దగా శబ్దం చేసుకుంటూ దూసుకుపోతోంది వేగంగా. రైల్వే ప్లాట్ఫామ్ మీద ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాడు జేకర్. అతని భార్య అనిత, కూతురు సుమలతలతో. జేకర్కు టెలిగ్రామ్ చూసినప్పటి నుండి గుండెల్లో బాధ. తన చెల్లెలికి క్యాన్సరా? ఆ వార్త అతను తట్టుకోలేకపోయాడు. ఇప్పటికే భగవంతుడు తన చెల్లెలి జీవితాన్ని అమావాస్యగా చేశాడు. మళ్ళీ ఇదేమిటి? రామకృష్ణ ఏమయ్యాడు? ఎక్కడున్నాడో? పిల్లలెలా ఉన్నారో? ఆలోచనల జోరు చాలా ఎక్కువగా ఉంది. హౌరా ఐదో నంబర్ ప్లాట్ఫారం మీదకు వస్తున్నట్టు అనౌన్స్మెంట్ వినిపించింది. జీవం లేనట్లు సన్నగా నల్లగా కనిపించిన సత్యభామను చూడగానే జేకర్ గుండెల్లో కుంపటి రగిలింది. తన ముద్దుల చెల్లెలు ఈమెనా? అన్నయ్య బాగున్నావా? సత్య, ఏంటమ్మా ఇది ఇలాగైపోయావే? విరక్తి నవ్వు. ఏంటమ్మా మరీ ఇలా నీరసించిపోయావు? అనిత ప్రశ్న. సుమా పిలిచింది సత్యభామ. నేను చూస్తోంది మా అత్తయ్యనేనా? ఆశ్చర్యంగా చూసింది సుమలత. నాన్నా. ఆ, సత్య మరీ పాడైపోయింది కదూ. ఇంకా ఎందుకన్నయ్యా, నా బ్రతుకు ఎవరు మెచ్చెను? సత్య, అవేం మాటలమ్మా, రోజు ఇదే వరసరా. తండ్రి కళ్ళల్లో నీరు. నీ బ్రతికి ఇందరిని బాధ పెడుతున్నాను. అలా అనకమ్మా, నేనది భరించలేను. నా చెల్లి కంట తడిలేకుండా ఆనందంగా ఉండాలని ఎంతో ఆశపడ్డాను. కానీ భగవంతుడు భగవంతుడు ఏం చేశాడన్నయ్యా? అంతా ఈ అహంకారి అహం వల్లే జరిగింది. సత్య మధ్యలోనే అన్నాడు. ఆనాడు ఎవరు చెప్పినా వెనక పెడచెవిన పెట్టాను. ఈనాడు అనుభవిస్తున్నాను అంతే. బాధపడకమ్మా, అంతకంటే చేయగలిగింది ఏముందన్నయ్యా? అనిత, భోజనం పెట్టు. ఆకల్లేదన్నయ్యా. సరే, తర్వాత తినండి అన్నీ లోపల సర్దింది అనిత. నాన్నా. ఆ, నేను మీతో రావాలని ఎంతో ప్రయత్నించాను, కానీ వీలు పడలేదు. ఎలాగైనా వీలు చూసుకుని ఓ వారంలో వస్తాను. డాక్టరే మంది నాకు వెంటనే ఫోన్ చేయండి. వెయ్యి రూపాయలు తండ్రికి అందించాడు. డబ్బెందుకురా? ఉంచండి. నా స్నేహితుడు మద్రాసులో స్టేషన్కి వస్తాడు, మీకు సహాయపడతాడు. వాడికి ఫోన్ చేసి చెప్పాను. రైలు బయలుదేరింది. బాధతోనే చేయి ఊపుతున్నాడు జేకర్. మద్రాసులోని పూనంవల్లి హైరోడ్లో అతి అందంగా చాలా సౌకర్యాలతో మోడర్న్ పరికరాలతో నిర్మించబడ్డ ఆ క్లినిక్ పేరు శాంతి సదన్. అక్కడ ఓ ఆరుగురు పెద్ద డాక్టర్లు, వివిధ వ్యాధుల్లో స్పెషలిస్టులున్నారు. వారంతా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నవారే. ఇలా ప్రైవేటుగా కూడా చేస్తూ సక్రమంగా నడిపిస్తున్నారా శాంతి సదనాన్ని. క్యాన్సర్ స్పెషలిస్టు శరత్చంద్ర ఉదయం పది వరకు అక్కడే ఉంటాడు. వయసు చిన్నదైనా అందరూ చెయ్యెత్తి నమస్కరించే అంతటి ఎత్తుకు ఎదిగాడు. డాక్టర్ గదిలో అడుగుపెట్టిన సత్యభామ శరత్చంద్రను చూడగానే కాస్త ఆశ్చర్యం. అతని ముఖంలో తన భర్త పోలికలు. అలా తన ముఖంలోకే చూస్తున్న ఆమె వంకే అదోలా చూస్తూ డాక్టర్ చిన్నగా నవ్వి, రండమ్మా వచ్చి కూర్చుని కేశవయ్య గారు ఉత్తరం అందించారు. అందుకున్న డాక్టర్ చదివి ఎక్స్రేలు తీసి చూశాడు. సత్యభామను పరీక్ష చేశాడు.
మీరు విశాఖపట్నం నుంచి వచ్చారా? అవును. మీకు తెలుగు బాగా వచ్చే? కేశవయ్య గారు అన్న మాటలకు నవ్వి, భలేవారే, మేం తెలుగువారమే నవ్వుతూ అన్నాడు. మీ పేరు బాబు? శరత్చంద్ర. మీరు? కేశవయ్య. మా అమ్మాయి పేరు సత్యభామ. లాయర్గా కొంతకాలం ప్రాక్టీస్ చేసింది. అలాగా, పిల్లలున్నారా? కేశవయ్య గారి నోటి నుంచి సమాధానం లేదు. అంతవరకు డాక్టర్ ముఖంలోకే చూస్తూ ఉన్న సత్యభామ, ఇద్దరు బాబు. అలాగా, ఇవాళ మళ్ళీ ఎక్స్రేలు తీస్తాను, మీరు రెండో వార్డులో ఉండొచ్చు. సత్యభామ మళ్ళీ అతని ముఖంలోకే చూస్తోంది. నన్నే చూస్తున్నారు, మీ అబ్బాయిలా ఉన్నానా? బాబు, మీ నాన్నగారి పేరు? సత్యభామ ఆశగా చూస్తూ అడిగింది. రామనాథం. ఆ మాట వినగానే సత్యభామలో విచారం నిండింది. సత్యభామను పరీక్షించి ఎక్స్రేలు తీయించి వారికి వసతి గురించి ఏర్పాట్లు నర్సుతో చెప్పి వెళ్ళిపోయాడు శరత్చంద్ర. సత్యభామను చూసినప్పటినుంచి అతని మనసులో ఏదో ఆప్యాయత తొంగి చూస్తోంది. ఆ రోజు రెండు గంటల ప్రాంతంలో ఇంటికొచ్చాడు శరత్చంద్ర. ఏరా శరత్, ఇవాళ ఇంత ఆలస్యం? లోనికి రాగానే తండ్రి ప్రశ్న. కేసులు చాలా వచ్చాయి నాన్న, అందుకే క్యారేజీ పంపుతానంటే వినవు. ఎంతకు మీరు భోంచేశారా? లేదు. అరే తమ్ముడేడి? వాడు ఇప్పటి వరకు చూసి కాలేజీకి వెళ్ళిపోయాడు. భోంచేశాడా? ఆ, నువ్వురా. అబ్బా ఏంటి నానా, నా కోసం మీరు తినకుండా ఇలా అయితే మీ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది భోజనాన్ని కూర్చుంటూ అన్నాడు. సర్లే త్వరగా రా. నాన్నా. ఆ, ఇవాళ ఇవాళ విశాఖపట్నం నుంచి ఒకళ్ళొచ్చారు. విశాఖపట్నం నుంచా? రామకృష్ణ ముఖంలో ముడతలతో పాటు మార్పు కనిపించింది. అవును. ఎవర్రా? ఆవిడ క్యాన్సర్. క్యాన్సరా? తండ్రి కూతురు ఇద్దరొచ్చారు. ఆశ్చర్యం, ఆవిడ నన్నే చూస్తూ కూర్చుంది. ఆమెను చూస్తుంటే నాకేదో ఆప్యాయత కనిపించింది. సరే తిను. ఆవిడ లాయరట. ఈ మాట వినగానే రామకృష్ణలో మరీ మార్పు. లాయరా? ఆ. పేరు సత్యభామట. వాళ్ళ నాన్నగారి పేరు కేశవయ్య గారట. శరత్ నోటి నుంచి వెలువడిన ఆ వార్త వినగానే రామకృష్ణ శిల్పంలా మారిపోయాడు. ముఖం ఎర్రబడింది. నానా, తండ్రి ముఖంలోకి అదోలా చూశాడు. ఆ, పేరు సత్యభామ? అవును. నానా, మీరెందుకలా ఉన్నారు? వాళ్ళు మీకు తెలుసా? వాళ్ళు నిన్నేమైనా అడిగారా? ఆ, నీ పేరడిగారు. ఆ, ఆవిడకు ఇద్దరు కొడుకులున్నారట. నాన్నా. ఆ, ఏంటి నాన్నా అదోలా అయ్యారు? అబ్బే ఏం లేదు. చేయి కడిగేశాడు. నాన్న సగంలో ఆకల్లేదురా. లేచి లోనికి నడిచాడు. నాన్నగారు ఎందుకలా అయ్యారు? ఆవిడ తన ముఖంలోకి ఎందుకలా చూసింది? ఏవేవో ఆలోచనలు చుట్టుముట్టాయి శరత్లో అర్థం కాని విధంగా. సత్యభామకు క్యాన్సరా? ట్రీట్మెంట్కొచ్చారా? రామకృష్ణ గుండెల్లో చెప్పలేని బాధ. కొడుకు వెళ్లే వరకు ఎలాగో తట్టుకుని నిలబడ్డాడు. టైము ఐదయింది. లేచి బయలుదేరాడు. రిక్షా దిగి హాస్పిటల్లో కాలు పెట్టాడు.
కాళ్లు వణికాయి. ఎలాగో నడిచి వార్డు చేరాడు. గదిలో కిటికీలో నుంచి బయటకు చూస్తోంది సత్యభామ. గుమ్మంలో రామకృష్ణ. వెనుతిరిగి రామకృష్ణను చూసిన సత్యభామకు ఆశ్చర్యం. ఇది నిజమా కల? పేదాలపై చిరునవ్వు, కళ్లల్లో నీరు. సత్యా! అదే కంఠం, అదే ఆప్యాయత. ఏమండి? కన్నీటితో వేగంగా వచ్చి రామకృష్ణ పాదాలపై వాలింది. సత్యా! లేపాడు. గుండెలకు అదుముకున్నాడు. ఇది నిజమా కల? ఇంకా ఆశ్చర్యం పోలేదు సత్యభామ ముఖంలో. నేను చూస్తోంది నా సత్యనేనా? ఇలా అయిపోయావేం? ఆప్యాయంగా తల నిమిరాడు రామకృష్ణ. ఏమండి, నన్ను క్షమిస్తారా? సత్యా! చెప్పండి, ఒక్కసారి నన్ను క్షమించానని చెప్పండి. గొంతు బాధతో పూడుకుపోయింది. పిచ్చి సత్య, రా కూర్చో. పిల్లలేరండి? వెతికింది. ముందు కూర్చో. చెప్పండి, మీ నాన్నగారేరి? బయటికెళ్లారు. చెప్పండి, పిల్లలేరి? ఉదయం నువ్వు అదే పనిగా చూసావే. ఆ ఆ డాక్టరే మన అబ్బాయి. అప్పుడే అనుకున్నాను వాళ్ళలో మిమ్మల్ని చూశాను, కానీ వాడు మీ పేరు రామనాథమని చెప్పాడా? ఇక్కడ నా పేరదే. అబ్బా, నాకెంత సంతోషంగా ఉందండి. మన పెద్దబాబు డాక్టరు. నేను మద్రాసు రానని ఎంతో మొండికేశాను. భగవాన్ రాకుంటే ఎంత అమూల్య అవకాశం పోయేది. చిన్నబాబు భర్త ముఖంలోకి చూస్తూ అంది. ఇంజనీర్ చదువుతున్నాడు. ఏమండి? అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. సత్య, నీకు క్యాన్సరా? ఏమండి, ఎంతకాలం నాకు చావు రాలేదని ఎంతో బాధపడ్డాను. కానీ కానీ నాకిప్పుడు బ్రతకాలనుందండి. బోరున ఏడ్చి భర్త ఒడిలో వాలిపోయింది సత్యభామ. సత్య, నువ్వు బ్రతుకుతావు, బాబు స్పెషలిస్టు. ఆధారపడకు సత్య. బ్రతుకుతానంటారా? అతని కళ్ళలోకి చూసింది. సత్య ఆమెను గట్టిగా కౌగులించుకుని అంతవరకు అణుచుకున్న దుఃఖం పొంగింది రామకృష్ణలో. గదిలో అడుగుపెట్టిన కేశవయ్య గారు రామకృష్ణను చూసి, నేను చూస్తోంది నిజమే మామయ్యగారు. బాబూ దగ్గరగా వచ్చాడు. నాన్న, నే చెప్పలే. ఏంటమ్మా? పొద్దున్న మనం చూసిన డాక్టర్ ఎవరో తెలుసా? ఎవరమ్మా? నా పెద్ద కొడుకు. నిజంగానా? ఆ. భగవంతుడా, ఇన్నాళ్లకు కరుణించావా? కూర్చోండి. రామకృష్ణ మామగారికి కుర్చీ జరిపాడు. ముగ్గురు చాలాసేపు మాట్లాడుకున్నారు. సత్యభామ ఆనందం పట్టపగ్గాలు లేకుండా ఉంది. హాల్లో కూర్చున్న పవన్ కుమార్, శరత్చంద్ర తండ్రి లోనికి రావడం చూసి, ఎక్కడికెళ్లారు నాన్నా? శరత్ ప్రశ్న. నేనా? అబ్బే, ఏం తోచక అలా బయటికెళ్ళానంతే. టైం చాలా అయింది, భోంచేద్దాం రండి. మీరింకా తినలేదా? మీరు లేకుండా ఆగాడు శరత్. ఇదిగో వస్తున్నా. భోజనాలు జరుగుతున్నాయి. శరత్, ఆ చెప్పండి నాన్న. అదే విశాఖపట్నం నుంచి వచ్చారే. ఆ తండ్రి ముఖంలోకి చూశాడు. ఆమె కేసు సీరియస్సా? ఏం అలా అడిగారు? అబ్బే ఏం లేదు, తెలుసుకుందామని. శరత్లో ఏదో అనుమానం. మాట్లాడవేరా? కాస్త ముదిరింది. ప్రమాదం లేదు కదూ? లేదు. ఆపరేషన్ ఎప్పుడురా? ఈసారి పవన్ అదోలా చూశాడు తండ్రి వంక. ఇంకో రెండు రోజుల్లో. తండ్రి ఎప్పుడూ ఇలా అడగలేదు. వారికి తండ్రికి ఉన్న సంబంధం? నాన్నా.
మీరు భోజనం చేయనేలేదు. నాకు ఆకలిగా లేదురా. అదేం? అబ్బే ఏం లేదు, అలా బజార్కి వెళ్ళాను కదూ, టిఫిన్ తిన్నానంతే. ఈసారి పవన్ అదోలా చూశాడు తండ్రి వంక. మీరు కానివ్వండి. పడుకున్నాడే గాని శరత్కు నిద్ర రాలేదు. సత్యభామగారు తన వంక అదే పనిగా చూడ్డం, ఆ విషయం చెప్పగానే తండ్రిలో మార్పు. సాయంత్రం బయటకు వెళ్లిన తండ్రి పది గంటలకు రావడం, వారి గురించి అనేక ప్రశ్నలు. నిద్రపాటిని శరత్ లేచి టైం చూశాడు. రెండు. ఆశ్చర్యం, తండ్రి నిద్రపోలేదు. నాన్నా! ఆ, తల తిప్పాడు. మీరింకా నిద్రపోలేదా? తండ్రి కళ్లల్లో నీరు తుడుచుకోవడం గమనించాడు శరత్. నిద్ర రాలేదురా, నువ్వింకా నిద్రపోలేదా? మధ్యలో మెలకు వచ్చింది. సరే పడుకో, మీరు పడుకోండి. ఆ అలాగే. గదిలోకొచ్చిన శరత్ బుర్రలో ఆలోచనల జోరు మరీ పెరిగింది. రేపు వారి నుంచి వివరాలు అడగాలి. మొత్తానికి తండ్రిలో చాలా మార్పు, ఏదో పెద్ద కథే ఉంది. ఏమై ఉంటుందో, ఎప్పుడు తెల్లవారుతుందో అనే ఆలోచనలో పడ్డాడు శరత్చంద్ర. సుబ్బమ్మగారు, రామకృష్ణగారి పిలుపు విన్న వంట మనిషి పిలిచారా బాబు? వినయంగా నిలబడి అడిగింది. వంటేం చేస్తున్నారు? చారు, తోటకూర. ఆ వద్దండి, మధ్యలోనే అన్నాడు. వింటున్న ఇద్దరు కొడుకులు ముఖాముఖాలు చూసుకున్నారు. మరేం చేయమంటారండి? టమాటా పప్పు, గుత్తి వంకాయ మసాలా వేసి వేయించి ఉప్పుడు మిరపకాయలు వేయించండి. అలాగే బాబు. వెళ్ళిపోయింది సుబ్బమ్మ. నానా! ఆ వంకాయ అంటున్నారు, పత్యం మాట శరత్ అన్నాడు. అబ్బా, ఇన్నాళ్ళు అలా తినే నోరంతా పాడైందిరా, ఇవాళ ఒక్కరోజు కాస్త రుచిగా తిన్నవరా ప్లీజ్. నిన్నట్నుంచి నాన్న పద్ధతే అదోలా ఉందిరా అన్నయ్య, షర్టు వేసుకుంటూ అన్నాడు పవన్. నా పద్ధత? భలేవాడివే. రాతమ్ముడు, టిఫిన్ చేద్దాం. నాన్న మీరు రండి. ముగ్గురు టిఫిన్ కానిచ్చారు. పవన్ కాలేజీకి, శరత్ హాస్పిటల్కు వెళ్ళిపోయారు. సుబ్బమ్మగారు, బాబూ వంట కాస్త త్వరగా కానివ్వండి. అలాగే బాబు. ఎప్పుడూ అలా అడగని బాబుగారు ఈరోజు అలా అడగడం కాస్త వింతగా తోచింది సుబ్బమ్మకు. టైం పదకొండు కావస్తోంది. బాబుగారు, వంట పూర్తయింది. సుబ్బమ్మగారు, చెప్పండి బాబు. క్యారియర్లో ఇద్దరికి భోజనం కట్టండి. అలాగే బాబు. రామకృష్ణ డ్రెస్ మార్చుకుని క్యారియర్ అందుకుని నేను గంటలో వస్తానండి అంటూ బయటకు నడిచాడు. బాబుగారు ఎక్కడికి వెళుతున్నారు? భోజనం ఎవరికి? అర్థం కాని సుబ్బమ్మ మళ్లీ వంటగదిలోకి వెళ్ళిపోయింది. హాస్పిటల్ ఎదురుగా రిక్షా ఆగింది. రిక్షాలోంచి రామకృష్ణ దిగడం ఇంటికి వెళుతున్న పవన్ కంటపడింది. చేతిలో క్యారియర్ ఎవరికబ్బా? సైకిల్ తిప్పాడు. రామకృష్ణ గబగబా నడిచి వార్డు చేరాడు. అబ్బా, మీకోసం చూసి చూసి కళ్ళు కాయలు కాసేయండి, సంతోషంగా భర్త వంక చూస్తూ అంది సత్యభామ. నాకు ఎప్పుడొచ్చి నిన్ను చూడాలా అనే సత్య, క్యారియర్ టేబుల్పై పెడుతూ అన్నాడు రామకృష్ణ. భోజనం తెచ్చారా? ఆ, అన్నీ నీకిష్టమైన కూరలతో. అలాగా, మీ చేత్తో తిని ఎంతకాలమైందో. ఏమండి నాకు? భర్త కళ్ళలోకి చూసింది. పిచ్చి సత్య. క్యారియర్ తీసి భోజనం కలిపి సత్య నోట్లో ముద్దలు పెడుతున్నాడు. సత్య కళ్ళల్లో నీరు.
ఏమండి, ఇలాంటి దైవాన్ని ఇరవై రెండు సంవత్సరాలు ఎలా వదిలి ఉండగలిగానో. ఊరుకో సత్య, భగవంతుడి దయవల్ల మళ్లీ కలిసాం. కన్నీరు తుడిచాడు. కిటికీ గుండా ఓరగా చూస్తూ వింటున్న పవన్ కుమార్ తెల్లని ముఖం ఎర్రబడింది. కళ్ళు చింతనిపులయ్యాయి. పళ్ళు కోపంతో కొరికాడు. మనసంతా చెప్పలేని బాధతో నిండింది. ఏమండి? చెప్పు సత్య. మన చిన్నబాబు. ఆ పవన్ కుమార్, వాణ్ణి చూడాలండి. వస్తాడు. తిను. తోక తొక్కిన తాచులా వెంతిరిగాడు పవన్. మరో అరగంట గడిచింది. లోనికి రాబోతున్న డాక్టర్ శరత్ తండ్రి కంఠం లోపల నుంచి వినిపించగానే ఆగిపోయాడు. ఏమండి? ఆ. పిల్లలిద్దరూ? ఆ పిల్లలిద్దరూ? అదేనండి, పెద్దబాబు తల్లిని నేను కాదని. వింటున్న శరత్ గుండెల్లో తుఫాను. చెప్పారా? పిచ్చి సత్య. చెప్పండి. లేదు, ఆ అవసరం రాలేదు. వాళ్ళిద్దరూ ఒక తల్లి బిడ్డలే. ఎంత చల్లని మాట అన్నారండి. నాకు మాట ఇవ్వండి. మాట? ఎట్టి పరిస్థితుల్లో పెద్దబాబుకి నిజం చెప్పనని, వాడు నా కొడుకేనని. సత్య, నువ్వు నిజంగా మారావు సత్య. ఇంకా అనుమానమా? భర్త ఒడిలో వాలింది. వింటున్న శరత్ భారంగా అడుగులు వేశాడు. తాను ఆమె కొడుకు కాదా మరి? అంటే నాన్నగారికి భార్యలిద్దరా? ఏమండి? శరత్ మళ్ళీ తలుపు దగ్గరకొచ్చాడు. మీరు నన్ను ఇంటికి తీసుకువెళతారుగా? అదేం ప్రశ్న సత్య? ఇంతకాలం మనం ఎందుకు విడిపోయామని? పిల్లలు అలా అడగరు సత్య. ఒకవేళ అడిగితే నా కోసం మీరు అబద్ధం చెప్పండి. అబద్ధమా? ఆ, శరత్ మూలంగా మనం విడిపోయామని గాని, శరత్ నా బిడ్డగాక మరో స్త్రీ బిడ్డని గాని, ఆమె చనిపోయిందని గాని, మీకు ముందే ఆ స్త్రీతో పరిచయం ఉండి బిడ్డకు తండ్రైన సంగతి నా దగ్గర దాచానని గాని, ఆ కారణంగా అహంతో నేను వెళ్ళిపోయానని గాని చెప్పకండి. వింటున్న శరత్ కళ్ల వెంట నీరు జారింది. తాను తన మూలంగానే తల్లిదండ్రులు విడిపోయారా? ఇక ఆలోచించలేకపోయాడు. సాయంత్రం ఆరయింది. అమ్మా, నర్సు పిలుపు. ఏమ్మా? డాక్టర్ గారు రూమ్ మార్చమన్నారు. అలాగా? కొత్త రూమ్ చాలా బాగుంది. సౌకర్యాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సత్యభామలో సంతోషం. అంటే భర్త తన గురించి చెప్పాడా? ఆ ఆలోచనలతో నిండిపోయింది సత్యభామ. నొప్పి మళ్ళీ వచ్చిందా అండి? అమ్మ అంటాడని ఎదురుచూసిన సత్యభామ డాక్టర్ ముఖంలోకి చూసింది. రాలేదు బాబు, ఇక రాదు. భలేవారే, మిమ్మల్ని చూశాక ఇంకా నొప్పెందుకొస్తుంది? మందులు సక్రమంగా వేసుకుంటున్నారా? అంతలో నర్సు ఇంజెక్షన్ తెచ్చింది. అందుకున్న శరత్ చేశాడు. రేపు ఉదయం ఆరు గంటలకు ఆపరేషన్ చేస్తానమ్మా. బాబూ. ఏమ్మా? కాసేపు కూర్చో బాబూ. చెప్పండి. నిన్ను అలాగే చూడాలని, నేను నీ తల్లినని చెప్పాలని తపన బాబూ, మనసులోనే అనుకుంది సత్యభామ.
నాకు తల్లి లేదమ్మా. ఈ పాపి గురించేగా దేవుళ్లాంటి నాన్నకు నీకు గొడవ. నా మూలంగానేగా మీరు ఇరవై రెండు సంవత్సరాలు విడిపోయారు మనసులోనే అనుకున్నాడు శరత్. వస్తానమ్మా లేచాడు. వెళుతున్న శరత్ వంక అలాగే చూస్తూ ఉండిపోయింది సత్యభామ. మరో వారం రోజులు గడిచిపోయాయి. సత్యభామకు ఆపరేషన్ సవ్యంగా జరిగి తిరగగలుగుతోంది. రామకృష్ణ కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. సత్యభామను గురించి రామకృష్ణ మధ్య కొడుకుల మధ్య ఎలాంటి సంభాషణ జరగలేదు. సమయం రెండు గంటలైంది. రామకృష్ణ, కేశవయ్య గారు బయటికెళ్లారు. గదిలో అడుగు పెట్టాడు పవన్ కుమార్. మొదటిసారిగా అతని ముఖంలోకి చూసింది సత్యభామ. ఎవరు బాబూ? నేనా? అతని ముఖంలో మార్పు. రామకృష్ణ గారు రెండో అబ్బాయిని. నా పేరు పవన్ కుమార్. వింటున్న సత్యభామ మేను పులకించింది. మాతృత్వం ఉబికింది. బాబూ నువ్వా? లేవకు, కూర్చో. బాబూ అదంతా ప్రేమే వెటకారంగా అన్నాడు. అదోలా చూసింది అతని వంక. మాట్లాడవేం? ప్రేమ పొంగిపోతుందా? పాపం, ఇంత ప్రేమ గలదానివి భర్తను బిడ్డల్ని వదిలి ఇంతకాలం ఎలా ఉన్నావు? సత్యభామలో సంతోషం పోయి దుఃఖం ముంచుకొచ్చింది. బాబూ బోరున ఏడ్చింది. ఏడుపా? అది నీకెలా వస్తుంది? మనుషులకొస్తుంది గాని నువ్వు మనిషివి కావుగా. నేను మనిషిని కాదా? కాదు. మరి? రాక్షసివి. నన్నడిగితే నువ్వసలు ఆడదానివే కాదు. మాతృత్వం నీలో లేనే లేదు. స్త్రీకుండవలసిన లక్షణం ఒకటైనా లేదు. అందుకే మమ్మల్ని వదిలి బ్రతకగలిగావు. కుటుంబమన్నాక ఎన్నో రావచ్చు, అంత మాత్రాన విడాకులా? పైగా పిల్లల్ని భర్త కొదులుతావా? ఒకవేళ తెలియనితనంలో వదిలినా ప్రేమగల ఆడదానివైతే ఎప్పుడో దిగులతో కుళ్ళుకుళ్ళి చచ్చుండేదానివి. మహారాణిలా ఉన్నావు. నువ్వెలా ఆడదానివవుతావు? అనుబాబు, ఎన్నైనాను నా అహంకారానికి అలా అనవలసిందే. నా పాపానికి ప్రాయశ్చిత్తం నీ ద్వారా అయినా కావాలి. కాని బాబు, ప్రేమలేని రాక్షసుననకు. నేనది భరించలేను. మీకోసం ఎంత తపించానో ఆ భగవంతుడికే తెలుసు. కన్నీరు కారుతోంది ధారావాహంగా. చాలు, ఇక మాట్లాడుకు. ప్రపంచంలో ఇటువంటి స్త్రీలుంటారని నిన్ను చూసే తెలుసుకున్నాను. దేవుళ్లాంటి మా నాన్నకు ఇలాంటి నీచురాలా భార్య? చచ్చా! బాబూ, నేను నీ అమ్మన్రా. నవమాసాలు మోసికన్న తల్లిన్రా. చాలు, మాట్లాడుకు. నీ కడుపును పుట్టానా? ఛ, ఏ జన్మలో చేసిన పాపమో. తల్లట తల్లి. గుర్తించుకో, నువ్వొక్కనాటికి నా తల్లివి కావు, కాలేవు. బాబూ, అంత మాటనకు. ఒక్కసారి అమ్మాని పిలు. ఏంటి అమ్మాని పిలవాలా? ఈ జన్మకే కాదు, మరెన్ని జన్మలెత్తినా నాతో అమ్మాని ఒక్కనాటికి పిలిపించుకోలేవు. నా దృష్టిలో నువ్వొక రాక్షసివి, అంతే. భగవంతుడా, నా తప్పుకిలా శిక్షిస్తావనుకోలేదు. భగవంతుడు మధ్యన వాడెందుకు? నీ తప్పుకు శిక్ష కాదిది. ప్రపంచంలో భర్త పోయినా వదిలేసినా తన కళ్ల ముందే మరో విధంగా ప్రవర్తించినా కన్నబిడ్డల కోసం అహోరాత్రులు శ్రమించి ప్రేమతో పెంచే తల్లులున్నారు. కాని నువ్వు? చాలు బాబూ చాలు, నాలోక భరించే శక్తి లేదు. తల గట్టిగా కొట్టుకుంది. బహుశా నీ బోటి స్త్రీ బతకడం అనవసరం, చావడం చాలా మంచిది. భూమికి భారం, స్త్రీజాతికి అగౌరవం. అక్కసునంతా వెళ్లబోసుకుని వెనుతిరిగి వెళ్ళిపోయాడు పవన్ కుమార్. భగవంతుడా, నాకీ శిక్ష చాలదు, చాలదు. బోరున ఏడుస్తూ అలాగే వాలిపోయింది సత్యభామ.
సమయం సాయంత్రం ఏడు కావచ్చు. పట్రాని కోపంతో ఇంట్లో అడుగు పెట్టాడు రామకృష్ణ. ఆ సమయంలో శరత్, పవన్ ఇంట్లోనే ఉన్నారు. పవన్! అతి గట్టి పిలుపు. తండ్రి అంత కోపంగా పిలవడం బహుశా ఇదే మొదటిసారి. శరత్ గుమ్మంలో నిలబడ్డాడు. తండ్రి పిలుపుకు కారణం ఊహించిన పవన్ ధైర్యంగా నిలబడ్డాడు. అప్పుడే లోనికి రాబోతున్న కేశవయ్య గారు గుమ్మం దగ్గరే ఆగిపోయారు. హాస్పిటల్కి వెళ్ళావా? తీవ్రంగా ఉంది ప్రశ్న. ఆ, అతి తేలిక సమాధానం. ఆమె ఎవరో తెలుసా? తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదనే విధంగానే ఉంది చూపు. నీ కన్నతల్లిరా, నవమాసాలు మోసిన కన్నతల్లి. అలాగా? కన్నతల్లితో అలాగా ప్రవర్తించేది అంటే చచ్చిపోమన్నావంటే? ఈసారి శరత్ అదిరిపోయాడు. బహుశా నేను చెప్పకపోయినా అలా చేస్తుందనుకున్నాను, కానీ ఇంకా బ్రతికే ఉందా? ఏం కూసో రాస్కెల్. పవన్ చెంప చెళ్ళుమంది. కొట్టండి చంపండి, నేను ఆ మాటే అంటాను. నోర్ముయ్. మళ్ళీ చెయ్యెత్తాడు. నాన్న, ఏంటి ఆవేశం? తండ్రి చేయి పట్టుకున్నాడు శరత్. చూడ్రా, నీ తమ్ముడెంత ప్రయోజకుడయ్యాడో. కన్నతల్లిని అనరాని మాటలని చావమని సలహా ఇచ్చాడట. కన్నతల్లి ఎవరికి? పవన్ ప్రశ్న. ఒరే, తాళికట్టిన మొగుణ్ణి నేనింకా బ్రతికే ఉన్నాన్రా. మర్యాదగా మీ అమ్మకు క్షమార్పణ చెప్పు. క్షమార్పణ? ఆ, అది జన్మకు జరగదు మొండిగా అన్నాడు. జరగదా? ఎలా జరగదో చూస్తాను. జరిగింది తలచుకుని మీ అమ్మ అసలే కుమిలి కుమిలిపోతుంటే మరి కాస్త కుమిలేలా చేస్తావా? అబ్బా, భార్య అంటే ఎంత ప్రేమ! అంటే నీకు తల్లి కాదా? నాకా? పిచ్చిగా నవ్వాడు. నీకు ఎలా తల్లి కాదో చూస్తాను. నీతోనే క్షమార్పణ చెప్పించి అమ్మాని పిలిచే వరకు అది ఒక్కనాటికి జరగదు. అలాగా, సరే, ఇప్పుడే తీసుకొస్తాను. ఎవర్ని, ఎక్కడకు? నా భార్యను ఈ ఇంటికే తెచ్చి కాపురం చేస్తారా? ఒరే నిన్ను! దయచేసి ఆవేశం మరచి నే చెప్పేది వింటారా? ఏంట్రా నువ్వు చెప్పేది? ఆమెను ఈ ఇంటికి తీసుకురావడమే మీ నిర్ణయమా? నీతో అమ్మాని పిలిపించడం కూడా. అంతేనా? అంతే. మీ నిర్ణయం మారదా? మారదు. అయితే నా మాట కూడా వినండి, దృఢంగా అన్నాడు. ఏంటి? ఆమె ఈ ఇంటికి రావడమంటూ జరిగితే జరిగితే నేనంటూ ఉండను. అంటే ఇల్లు విడిచి వెళతావా? కాదు. మరి? శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళతాను. తమ్ముడు పవన్, బాగా ఆలోచించుకుని ఓ నిర్ణయానికి రండి. ఆమె కావాలా లేక నేను కావాలా? గబగబా గదిలోకి వెళ్లి తలుపులు మూశాడు. అంతా విన్న కేశవయ్య గారు దుఃఖంతో వెనుతిరిగారు. బట్టలు సామాన్లు సర్దుతుంది సత్యభామ. కేశవయ్య గారి ముఖంలో కళ్ళేని విధంగా లోనికొచ్చి కుర్చీలో కూర్చున్నారు. నాన్నా, పిలిచింది సత్యభామ. ఆ, ఏం అలా నీరసంగా ఉన్నారు? అబ్బే ఏం లేదు. అమ్మగారు, నర్సు పిలుపు. ఏమ్మా, రసీదు మీకిమ్మన్నారు, అందించింది. రసీదా? తీసుకుని చూసింది. పన్నెండు వందల యాభై రూపాయలు డబ్బు కట్టిన రసీదు. బిల్లు ఎవరు కట్టారు? ఆశ్చర్యంగా అంది. బిల్లా? కేశవయ్య గారు కూతురి చేతిలోని రిసీటు అందుకొని చూశారు. వస్తానమ్మా, నర్సు వెళ్ళిపోయింది.
నాన్నా, మీరు బిల్లు కట్టారా? లేదమ్మా. మరి నీ వెళ్ళి కనుక్కొస్తానుండు. లేచి వెళ్లారు. ఆలోచనలో పడింది సత్యభామ. ఏం నాన్నా, ఎవరు కట్టారట? తండ్రి లోనికి రాగానే ప్రశ్నించింది. శరత్ కట్టాడట. బాబూ. ఆ, సంతోషంగా చూసింది. నాన్నా. ఏమ్మా? రేపుదయం ఆయనొచ్చి తీసుకెళ్తానన్నారు. అదోలా చూశాడు. అలా చూస్తావే నాన్నా, తొమ్మిది కల్లా ఇప్పుడు వస్తానన్నారు నీతో చెప్పడానికి. సంతోషం పొంగిపోతున్న కూతురు ముఖంలోకి అదోలా మళ్ళీ చూశారు. ఏం నాన్నా అలా చూస్తావు? అబ్బే, నీ అదృష్టానికి సంతోషం, దురదృష్టానికి దుఃఖం. అలాంటావేం నాన్నా? ఇన్ని రోజులకు భగవంతుడు కరుణించి నీకు మంచి దారి చూపించాడని, మన కష్టాలు తీరాయని ఆనందంతో పొంగిపోయాను. కానీ భగవంతుడు కరుణ లేకుండా చేశాడమ్మా. సంతోషం క్షణంలో తుంచేశాడమ్మా బాధతో అన్నాడు. అవేం మాటలు నాన్నా? చూడమ్మా, ఆధైర్యపడకు, గుండెను రాయి చేసుకో. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు నాన్నా. చెబుతానమ్మా, వివరంగా చెబుతాను వివరించారు. వింటున్న సత్యభామ భోరున ఏడవలేదు, తల బాదుకోలేదు. సత్యా, అమ్మా సత్యా. ఆ, ధైర్యంగా ఉండమ్మా, బాధపడకు. పిచ్చి నాన్న, ఇప్పుడేమైందని బాధపడాలి? చూసావా నాన్న, ఇద్దరూ ఆయన రక్తం పంచుకు పుట్టారు. కానీ చిన్నవాడికి నేను ఏమీ ఇవ్వలేకపోయినా అహంకారాన్ని వారసత్వంగా ఇచ్చాను కదూ. సత్యా. లేనాన్న, ఆయన వస్తారు. ఆయన్ని ఇరకాటంలో పెట్టకూడదు. ఇప్పటికే ఆయన జీవితాన్ని నాశనం చేసి నిలువునా కాల్చాను. పద, వెంటనే వెళ్ళిపోవాలి. సత్యా. నాన్న, నువ్వు నా కోసమే బ్రతికావు. ఇప్పుడు నేను అహంకారంతో మాట్లాడడం లేదు, ప్రార్థిస్తున్నాను. ఆయన వస్తే నన్ను ఇంటికి తీసుకువెళతారు. వాడు వాడు అనంత పని చేస్తాడు. ఇరవై రెండు సంవత్సరాలు నేను పెట్టిన బాధ చాలు. మళ్ళీ పదనాన్న నమస్కరించింది తండ్రికి. సత్యా, మాట్లాడుకున్నానా, పద వెళ్ళిపోదాం. పిల్లలిద్దరూ కలకాలం ఆయనతో సంతోషంగా ఉంటే నాకదే చాలు. సరే, అలాగే పదమ్మా. ఏడో నెంబర్ ప్లాట్ఫారం మీద హౌరా మెయిల్ నిలబడింది. బయలుదేరడానికి ప్రయాణికులు హడావిడిగా పరుగులు తీస్తున్నారు. ట్రైన్ ఎక్కుతున్న సత్యభామ భుజం మీద చేయి పడింది. వెనుతిరిగి చూసింది. ఎదురుగా నీరు నిండిన కళ్లతో రామకృష్ణ. మీరా? చెప్పకుండానే వెళ్ళిపోతున్నావా? కన్నీరు కారుతోంది. కంటతడా తుడిచింది. సత్య, మీరేం చెప్పకండి. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన నాకు జరగవలసిన శాస్తిదే. ఇందులో తప్పేం లేదు. దేవుళ్లాంటి మిమ్మల్ని. కన్నీరు ఆపుకోలేకపోయింది. సత్య ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. తల్లిగా నేను వాళ్ళకి ఏమీ చేయలేదు. అన్నీ మీరే చూశారు. ఇంకా మీరు చేయవలసింది వాళ్లకు పెళ్లిళ్లు చేసి ఓ ఇంటి వాళ్ళని చేయవలసిన బాధ్యత మీపై ఉంది. ఇన్నేళ్లకు భగవంతుడు కనికరించాడనుకున్నాను. అది పగటికలైంది. బాధపడకండి. వాడన్నది మాత్రం తప్పేముంది?
న్యాయమైన ప్రశ్నేగా, బాధపడవలసిన అవసరం లేదు. సత్య, బాధపడకండి, నేనంతే పెట్టి పుట్టాను, ఇక నాకు బ్రతకాలని లేదండి ఏడ్చింది. సత్య, అది స్టేషన్ అని మరిచిపోయారిద్దరు. ఎన్ని జన్మలెత్తినా మీరే నాకు భర్త కావాలండి గదగదతో అంది. ఏమండి? ఓ ఆశండి, అది అత్యాశ కావచ్చు, తీరుస్తారా? చెప్పు సత్య. నా శవం మీ చేతుల మీదుగానే వెళ్ళిపోవాలని. సత్య నోరు మూశాడు. మాట్లాడనివ్వండి, మళ్ళీ ఇలాంటి అవకాశం నాకుండదు. సత్య, అలా అనకు సత్య, నేనది భరించలేను. ట్రైనుకు సిగ్నల్ ఇచ్చారు. నన్ను క్షమించు సత్య. అయ్యో, అవేం మాట్లాడండి, క్షమించవలసింది మీరు. అతని కాళ్లపై వాలి కళ్ళకద్దుకుంది. వస్తానండి మామయ్యగారు. బాధపడకు బాబు. ఏమండి, పిల్లలు జాగ్రత్త. సత్య ఆమె చేతిని వదలక తప్పలేదు. వస్తాం బాబు. కేశవయ్య గారి కంఠం అదోలా అయింది. సత్యభామ నీరు నిండిన కళ్లతో చేతులు జోడించింది. కన్నీరు కారుతున్న రామకృష్ణ అలా చెయ్యి ఊపుతూనే ఉన్నాడు. కన్నీరు కారుతున్న సత్యభామ పట్టరాని బాధతో భర్త కనుమరుగవ్వగానే నడిచి కంపార్ట్మెంట్లోకి వెళ్ళింది. గుమ్మం దగ్గర నుంచి లైటు కాంతిలోని మనిషిని చూస్తూ అలాగే మాటరాని విధంగా నిలబడిపోయింది. ఏమ్మా అలా నిలబడిపోయావు? నేనమ్మా. బాబూ. ఏమ్మా అలా చూస్తావు? నేనమ్మా నీ పెద్ద కొడుకును. శరత్, నువ్వు? ఆశ్చర్యపోతున్నావా అమ్మా? బాగా ఆలోచించే ఇలా వచ్చేశాను. నేను లేకుండా తమ్ముడొక్క క్షణం ఉండలేడు, నాకు బాగా తెలుసు. కోపతాపాలు కలకాలం ఉండవు. నాన్న తమ్ముడు మనల్ని వెతుక్కుంటూ వస్తారు, అలా అని నాకు గట్టి నమ్మకం. ఒకవేళ అలా జరగలేదనుకో, తమ్ముడికి నాన్నారున్నారు చాలు. తెలియక నిన్ను ఇంతకాలం ఒంటరిగా అనాథలా ఇందరుండి వదిలేశాం. కానీ ఇకపై నిన్ను వదలనమ్మా, నాకు నువ్వే కావాలి, నువ్వే కావాలి. కన్నీటితో శరత్ అంటున్న మాటలు శూలాల్లా గుచ్చుకుంటుంటే బాబూ, నా బాబూ గట్టిగా శరత్తును కౌగుల్లోకి తీసుకుంది. బాధతో నిండిన మనసుకు గతంలో తను శరత్ గురించి భర్తతో అన్న మాటలు జ్ఞాపకానికొచ్చాయి. ఈ ఇంట్లో నేనైనా తిరగాలి, వాడైనా పెరగాలి. నా భర్త పెళ్లికి ముందు మరొక స్త్రీతో బిడ్డకు తండ్రి. ఆ పాపాన్ని చూస్తూ భరించలేను, వాణ్ణి ఎక్కడికైనా. ఇక ఆలోచించలేకపోయింది. నా బంగారు తండ్రి, నేనంత పాపిని, నా పాపానికి నిష్కృతి లేదు. తల బాదుకుంది బలంగా. అమ్మా, ఇటువంటి రత్నాన్ని వదులుకున్నాను, ఈ మాణిక్యాన్ని కాదనుకున్నాను. శరత్చంద్ర వదనాన్ని ముద్దులతో ముంచింది ఒకప్పటి అహంకారి సత్యభామ. ఇదేమీ పట్టనట్లు వేగంగా ముందుకు పరిగెడుతోంది హౌరా మెయిలు. ఇంతటితో గృహిణి గుమ్మం దాటితే అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవలని రాసిన వారు మొత్తమంతా కూడా ఇందులో సత్యభామదే తప్పు అన్నట్టుగా రాశారు. నాకైతే ఆ ఒక్క విషయం నచ్చలేదు. రామకృష్ణ చేసిన తప్పే సత్యభామ కూడా చేసుంటే ఎవరైనా ఆమెను సమర్థిస్తారా? రామకృష్ణ చేసింది పెద్ద తప్పేం కాదు అన్నట్టే మాట్లాడుతున్నారు అందరూ. ఆ ఒక్క విషయమే నాకు ఈ నవల్లో నచ్చలేదండి. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.